Welcome to cine family two. T V serial actress Raksha Gowda. Raksha Gowda ప్రస్తుతం guppedantha manasu సీరియల్లో హీరోయిన్ వసుధర క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటుంది. వసుధరకున్న క్రేజ్ అంతా ఇంతా కాదు. వసుధర అప్డేట్స్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్ పెడుతుంటారు తన ఫ్యాన్స్ అందరూ. అయితే వసుధర సీరియల్లోనే కాకుండా కొన్ని యాడ్ షూట్లలోనూ, కొన్ని మూవీస్లలో నటిస్తూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది. అయితే రీసెంట్గా guppedantha manasu serial heroine Vasudhara new ad shoot ఫొటోస్తో పాటుగా రియల్ లైఫ్ ఫొటోస్ను కూడా షేర్ చేసింది. ఆ ఫొటోస్లో వసుధర చాలా చాలా క్యూట్గా, ముద్దుగా, చాలా అందంగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ ఏంజల్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా guppedantha manasu serial heroine Vasudhara new ad shoot shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.